బాగంబర్పేట డివిజన్, కాచిగూడ డివిజన్, అంబర్పేట డివిజన్లలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు పద్మా వెంకటరెడ్డి, విజయ్ కుమార్ గౌడ్, కన్య ఉమారమేష్ యాదవ్లతో కలిసి పలు సీసీ రోడ్లు, డ్రైనేజ్ పైప్ లైన్ పనులకు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్లో ఉన్న చిన్న చిన్న సమస్యలపై దృష్టి సారిస్తూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించుకున్నామని తెలిపారు. ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు అందించడమే లక్ష్యంగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్నింగ్
అన్న మార్నింగ్ అన్న.
ఇప్పుడు బండి తెచ్చి పెట్టకపోయినా ఇప్పుడే బండి మీద మనం చేపించినట్టు
बेजार దానిపై
ఇప్పుడు చెక్ చేసి చెప్పు.
नाइट में पूरा टर्निंग पे पूरा प्रॉब्लम है, बैठ रहे वहाँ पे थोड़ा आगे, वहाँ पीछे तो एक भी नहीं है टर्निंग पे सब।
ఇప్పుడు అదే చెప్తారన్నా, రెండేళ్ల నుంచి లైట్
नहीं वीडियो चल रहा, हाथ में
वो और नहीं गौड़ साहब मेन प्रॉब्लम ग्रीन करके भी।
ఆడ పాయింట్ బుక్లు ఉన్నాయి సార్, రోజు కొడతాం కూడా.
ఎవరి దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉంది పాయింట్ బుక్? ఇక్కడ కాలనీలో ఎవరి దగ్గర ఉంది?
పాయింట్ బుక్ అక్కడే ఉంటుంది, ఆన్లైన్ పాయింట్ బుక్ ఉంటుంది.
అదేనబ్బా, ఎవరింటి దగ్గర?
ఈ రైట్ సైడ్ టర్నింగ్ మీద ఉంది, కాలేజ్ దగ్గర ఉంది, డిపో దగ్గర, టెంపుల్ దగ్గర ఉన్నది.
ఎవరు వస్తున్నారు రాత్రిపూట? వస్తే కాలనీ వాళ్ళు వేరే ప్రాబ్లమ్స్ ఏం చెప్పడం, ఏం ప్రాబ్లం? రోడ్డు ఒకటి కావాలన్నా రోడ్డు లైట్లది.
కవర్ చేస్తాం కదా.
కాలేరు వెంకటేశ్వర గారి నాయకత్వం.
అదే లెవెల్లో రిజల్ట్.
కింద కొట్టాం సార్.
వరుణ్ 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 వరుణ్.
అన్న ఫోన్ తీయమ్మ ఫోన్.
నీ ఆధ్వర్యంలో నడుస్తుంది మరి. పైప్ లైన్ పడ్డది కదా.
నిరంజన్ సార్ ఇటు చూడండి, ఇటు ఇటు సార్, సార్ ఇక్కడ చూడాలి, ఇటు సార్ ఇక్కడ చూడండి.
నమస్కారం, గుడ్ మార్నింగ్ చెప్పండి. నమస్కారం, గుడ్ మార్నింగ్.
तुम पीछे हटो पहले। అన్నా.
పురానే रहते हैं। పిక్చర్స్ అంటే పిక్చర్స్, పోల్స్ అంటే పోల్స్, ఏదంటే అది ఇస్తా. నువ్వు ఈరోజు తీసుకురా, నేను ఇవ్వకపోతే అడుగు.
सर वो मटेरियल ला के रखी है, उसकी क्वालिटी नहीं कर रहे और दूसरी बात उसकी मटेरियल फिट करने
ఇప్పుడు మీరు అదే ఇప్పుడు వాళ్ళు మీ కాలనీ వాళ్ళ లేకపోతే బయట వాళ్ళ? ఎంత ఉందో అది తిరగాలి. ఇప్పుడు tennis court immediately inauguration. Tennis court అన్నా, టెన్నిస్ కోర్టు ఎంత శాంక్షన్ అయింది? 42 లక్షలు. It is very big amount. Okay, అది అయ్యేటప్పుడు ఇది కూడా చేయాలి పక్కా. పెట్రోలింగ్ లేదంట, కత్తి దగ్గర గాంజాయి అది తాగుతున్నారంట, డ్రగ్స్ గాంజాయి.
కొంచెం వెనకాల రావాలి, కొంచెం వెనకాల రావాలి,
నీ దగ్గర ఏమైనా రికార్డు ఉందా? ఎవ్రీడే ఇక్కడ తిరుగుతున్నట్టు
కొంచెం వెనకాల రావాలి, కొంచెం
can you show me the any record? ఎవరైనా ఇక్కడ ఉండే పబ్లిక్ తోటి చెప్పగలుగుతా రోజు పెట్రోలింగ్ మంచిగా చేస్తున్నారని? కాదమ్మా, ఇప్పుడు ఈమె ఏమని చెప్తుంది, ఎంత బాధగా ఉందో తెలుసా నాకు.
అన్న వెనకాల.
కొంచెం.
వెనకరా మార్నింగ్
ఫోటో పడే.
అందరికి నమస్కారం. ఇవాళ ప్రేమ్ నగర్లో రోడ్ ఇనాగ్రేషన్ అయింది 37 లక్షలతోని. అలాగే పటేల్ మన ప్రేమ్ నగర్లో హైమావతి స్కూల్ దగ్గర డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ అయింది, సెవరేజ్ లైన్, అది 3 లక్షలతోని. ఇవాళ రెండు ఇనాగ్రేషన్లు మా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే బస్సులో తిరిగితే కొన్ని సమస్యలు చెప్పారు జనాలు. ఎక్కడ వెళ్ళినా కూడా కొద్దిగా డ్రైనేజ్ రోడ్ ఇనాగ్రేషన్కి వెళ్తే ముఖ్యంగా సమస్య డ్రైనేజీ చెప్తున్నారు, లేకపోతే వాటర్ పొల్యూషన్ ఉందని చెప్తున్నారు. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తామని చెప్తున్నాము. గత 5 సంవత్సరాల నుంచి కూడా నిరంతరం కృషి చేస్తూ ప్రజల వెంబడి ఉంటూ ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా ముంగటికెళ్ళి చేసుకుంటూ జరుగుతుంది. దానికి మా ఎమ్మెల్యే గారి పూర్తి సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తను ఏ విషయం ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, తమ్మి ఏ రోడ్ అయినా సరే, ఏ డ్రైనేజ్ అయినా సరే మనం సొంత డబ్బులతోనే చేయించవచ్చు అని కొన్ని విషయాల్లో కూడా తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఇలా బస్తీలలో డ్రైనేజ్ సమస్య, రోడ్ శాంక్షన్ అయితే అక్కడ కొద్దిగా డ్రైనేజ్ సమస్య ఉంటే అక్కడ కూడా చేయడం జరుగుతున్నది. దీనికి ప్రజలు కూడా మంచి స్పందన చేస్తున్నారు. అలాగే ప్రేమ్ నగర్లో ముఖ్యంగా కొన్ని ఏరియాలలో లైట్లు రావడం లేదు. లైట్ల గురించి కూడా ఇవాళ చెప్పడం జరిగింది. కొత్త లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్ననే లైట్స్ వచ్చాయి, కాకపోతే టెక్నికల్గా ఈ లైట్స్ వాళ్ళ జిహెచ్ఎంసీకి డైవర్ట్ అయినాయి కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. ఆ డిస్టర్బెన్స్ వల్ల కూడా కొద్దిగా లైట్లు రావడం లేట్ అయింది. ఈ 2-3 రోజుల్లో దాన్ని కూడా లైట్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రతి గలీలో లైట్లు వెలగడం చేస్తున్నాం. ఎందుకంటే రాబోయేది రంజాన్ కాబట్టి ప్రతి ఏరియాలో ప్రతి మస్జిద్ దగ్గర లైట్లు ఉండాలని మా ఎమ్మెల్యే గారు నేను కోరడం జరుగుతుంది. కాబట్టి మేము తప్పకు అధికారులకు కూడా చెప్తున్నాము, ఏ విషయంలో కూడా రాజీ పడాల్సిన అవసరం లేదు. మేము కానీ ఎమ్మెల్యే కానీ ముంగటుండి కావాలంటే ఆ ఏరియాలో పోయి ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్తున్నాం. ఇప్పుడు 5 సంవత్సరాలు ఇప్పుడు మీరు చూసారు, 5 సంవత్సరాలు ఇప్పుడు మనం ప్రేమ్ నగర్ నుంచి ఆజాద్ నగర్ నుంచి పాదయాత్ర చేసుకుంటూ ప్రేమ్ నగర్ హైమావతి స్కూల్ దాకా వచ్చాం. అక్కడ రోడ్స్ ఎలా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయి, ఇక్కడ శానిటైజర్ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. అలా ఎలా ఉందో మీరు చూశారు, చాలా మంది కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. రోడ్స్ బాగా అయినాయి. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న గల్లీలో రోడ్స్ కాలేదు. ఆ రోడ్లు కూడా డ్రైనేజ్ అంటే టెక్నికల్గా అక్కడ డ్రైనేజ్ కావాలి, డ్రైనేజ్ వల్ల అక్కడ రోడ్స్ ఆగిపోయినాయి. అవి కూడా క్లియర్ చేస్తామని చెప్తున్నాము. ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో ఇప్పుడు పదవి అయిపోయినా కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో 2 డివిజన్లు కూడా రాబోయే 2 డివిజన్లు 11 తారీఖు నుంచి 2 డివిజన్లు ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 డివిజన్లు కూడా ఎక్కడ ఆల్రెడీ చాలా కూడా శాంక్షన్స్ ఉన్నాయి.
ప్రేమ పటేల్ నగర్లో ఇబ్రాహిం మసీదు, కరీమా మసీద్ దగ్గర, మళ్ళీ నరడు అన్నపూర్ణ నగర్లో డ్రైనేజ్ ప్రాబ్లము, అక్కడక్కడ చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మన బాపునగర్లో కూడా మా టోపీ మహేష్ గల్లీలో కూడా ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది. దాన్ని కూడా క్లియర్ ఆల్రెడీ శాంక్షన్స్ ఉన్నాయి. టెండర్లు పడంగానే అన్ని ఇనాగ్రేషన్లు చేయడం జరుగుతుంది. కాకపోతే పదవి కాలం ముగిసినా కూడా ఏం బాధ లేదు. అధికారికంగా మేము అన్ని కూడా చేయొచ్చు. ఆల్రెడీ మా కమిషనర్ కూడా ఆర్డర్స్ ఇచ్చాడు మన కౌన్సిల్లో. కాబట్టి మేము ప్రతిదీ కూడా తిరిగి చేస్తామని చెప్తున్నాము. ఎక్కడ కూడా నిరాశకు అవసరం లేదు. ఎమ్మెల్యే గారు వెంబడి ఉండి ఈ పనులను చేయడం జరుగుతుంది.